వెనజలా అనే ఒక దేశ అధ్యక్షుడిని వాళ్ళ భార్యని ట్రంప్ క్యాప్చర్ చేశానని ప్రకటించాడు అంటే అమెరికా ఇంకో దేశం ఒక అధ్యక్షుడిని దాని వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థావరం పైన అటాక్ చేసి ప్రెసిడెంట్ ని వాళ్ళ వైఫ్ ని తీసుకువచ్చేశాడు కిడ్నాప్ చేసి ఇది మనం సినిమాలు చూసినట్టు కాదు ఇది రియల్ గా జరుగుతుంది ఘోరమైన ప్రపంచం ఇలాంటి విధానాలు అక్కడ అక్కడ ఒక కోర్టు ద్వారా ఆయన పైన డ్రగ్ కేసు అని పెట్టాడు డ్రగ్ ఏదో స్మగ్లింగ్ చేస్తున్నాడని ఆ కేసు పెట్టి ఆ అధ్యక్షుడి మీద అలాంటి కేసు పెట్టి ఇప్పుడు ఆయన ఇరికిచ్చి ఆయనే జైలు చేసి ఆయన చంపేటట్టు ప్లాన్ చేస్తున్నారు అమెరికాలోనే వేరే దేశం అధ్యక్షుడిని ఇది ఎంత దారుణమని చూడండి ఇప్పుడు వెనిజాల పైన ఎందుకు కన్ను వేసాడు ట్రంప్ ఎందుకంటే అక్కడ ఆయిల్ ఉంది ఆ ఆయిల్ అనేది ఒకప్పుడు అమెరికా కంట్రోల్లో ఉండేది వాళ్ళ కంపెనీలంతా వాళ్ళ కంట్రోల్లో ఉండేది కానీ ఇప్పుడు ఆ ఆయిల్ని డైరెక్ట్గా నేషనలైజ్ చేశారు ఇంతకుముందు వెనసోలా ఈ మధుర ఎవరైతే ఉన్నారో వీళ్ళకన్నా ముందు హుయూహో అని పీపుల్స్ పార్టీ ఆయన మొత్తాన్ని జాత్యం చేసి ప్రజలకు ఉపయోగపడాలి ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఈ వెల్త్ అనేది దేశం కోసం ఉపయోగపడాలి ప్రజల వెల్ఫేర్కి ఉపయోగపడాలి అనేది ఎడ్యుకేషన్ హెల్త్ శానిటేషన్ పిల్లలు పూవర్ పేదలకి ఇల్లు స్థలాలు ఈ రకంగా చేశారు ఇది అమెరికా గిట్టట్లేదు ఈరోజు అమెరికా వాళ్ళని క్యాప్చర్ చేయాలని ఈ మధ్య నోబెల్ ప్రైజ్ ఒక గ్రహీత ఒక లేడీ ఆమె దొంగ ఈ ఆయిల్ అన్నిటిని ప్రైవేటైజ్ చేయాలని చెప్పే మనిషి నెతన్యూ బెంజమిన్ నెన్యూ సపోర్ట్ చేసి ఇజ్రాయిల్ని సపోర్ట్ చేస్తుంది గాజా పైన డెబ్బై వేలు ఎనభై వేలు దాడి చేస్తే ఆమెను సపోర్ట్ చేస్తుంది ఆమె ట్రంప్కి ఒత్సాస పలికొస్తుంది అంటే ఇప్పుడు ఏం చేస్తాడు ఇప్పుడు ట్రంప్ ఈ మిలిటరీని క్యాప్చర్ చేసి మొత్తానికి ఆమెని మళ్ళీ తీసుకొచ్చి ఆమెని ప్రెసిడెంట్ చేసి ఆ రకంగా ఆయిల్ని ప్రైవేట్ చేయడానికి ఆయిల్ని తనకు గుప్పట్లో అంటే వినతుల దేశాన్ని తనకు గుప్పట్లో పెట్టుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడు ఇది పెద్ద కుట్ర దేశమంతా కంట్రోల్ మనం చూసాం ఇరాక్లో ఇలాంటివి చేశాడు ఇరాక్ ఆయిల్ని కంట్రోల్ చేయడానికి సద్దాం హుసేన్ని దింపి ఆయన్ని చంపేశారు ఇరాన్లో చేస్తున్నారు ఇప్పుడు సిరియాలో చేశాడు ప్రెసిడెంట్నే చంపేశారు ప్రెసిడెంట్ అసాద్ని చంపేసి ఆ తనకు కావాల్సిన మనుషుల్ని తీసుకుని వచ్చాడు అంటే వేరే దేశం ఒక దేశం ఇంకో వేరే దేశాన్ని పైన ఆక్రమించి ఆ దేశంలో ప్రజ సిస్టమ్ని మార్చడం అనేది ఎంత ఘోరం అసలు వీళ్ళకి హక్కు ఇచ్చారండి ఏ దేశ ప్రజలు వాళ్ళు నిర్ణయిస్తారు మంచిదా చెడో వాళ్ళు నిర్ణయిస్తారు అంతేగాని వేరే దేశం వచ్చి ఈ దేశ ప్రధానమంత్రులను ప్రెసిడెంట్ని చంపడం తీసుకుపోవడం ఎంత ఘోరం ఇది ప్రపంచం అంతా ఖండించాలి ఇది చాలా దినం ఈ రోజు ఈ దేశం ఇంకో రోజు వేరే దేశం ఇంకో రోజు మన దేశం ఎక్కడైనా చేయొచ్చు ఈ ట్రంప్ యూరో అమెరికా ఈ అమెరికా సామ్రాజ్యవాదిని అందరూ కట్టించాలి మొత్తానికి ఇది వెంటనే ఆ వెనుసలో ఎలక్టెడ్ గవర్నమెంట్ని మళ్ళీ పునఃస్థాపించాలి ఆ రకంగా ప్రపంచ దేశాలంతా అమెరికా పైన ప్రెషర్ వేయాల్సిన అవసరం ఉంది